ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. Friends, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు? మీరు చాలా బాగున్నాం. సో అందరికీ వచ్చేసి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఏంటంటే రేపైతే ఎలా జరుగుతుంది. సో 27 తారీఖు అయితే, ఈరోజు 26, ఈరోజు కూడా జరిగింది ఆదోన్లో. సో అనుకోకుండా అయితే ఇప్పుడు ఏలం అయితే స్టార్ట్ అయినాయి. సో డేట్ అనేది చాలా తొందరగా అప్పుడు చెప్తున్నారు, మరుసటి రోజు ఏలం వేస్తున్నారు వెహికల్స్ వచ్చేసి. సో మీరంతా చూసుకోండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన ఎవరైనా పోలీస్ స్టేషన్లో కానీ ఎక్స్చేంజ్ ఆఫీస్ ఉంటాయి కదా, సో మన ఎస్సీబీ మందు తరలిస్తూ వెహికల్స్ పట్టుకుంటారు, సీజ్ చేసినాయి కదా. సో ఎస్సీబీ కానీ సీజ్ చేసిన వెహికల్స్. సో వాళ్ళు ఎవరైనా మీకు పోలీస్ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం నెంబర్ తీసుకుని ఫోన్ చేసుకుని ఏలం ఎప్పుడు వేస్తారో కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకోండి, బాగుంటుంది. ఇక ఏంటంటే చెప్తా ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి సో ఈరోజు ఏలం ఉంది, మళ్ళీ రేపు ఉంటుంది, ఎల్లుండి. రేపు 27వ తారీఖు మన కర్నూలులో ఓల్డ్ కంట్రోల్ రూమ్లో ఉందన్నమాట ఏలం వచ్చేసి. తర్వాత ఓల్డ్ కంట్రోల్ రూమ్ అంటే మన కొండారెడ్డి బ్రిడ్జ్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే సో లెఫ్ట్ సైడ్లో ఉంది అక్కడ. So old control room, so అక్కడైతే ఉన్నాయి. సో ఫోర్ వీలర్ అయితే లేవు ఫ్రెండ్స్ అక్కడ. ఇంతకుముందు ఏలం పాట వీడియోలు అయితే మీకు చూపిస్తాను. సో అక్కడ వేసిన వెహికల్స్ అయితే ఉన్నటువన్నీ కార్లు అయితే అయిపోయినాయి. ఉంటే ఆటోలు, సైకిల్ మోటార్స్ అయితే ఉంటాయన్నమాట. సో తర్వాత వచ్చేసి దీనికి ఏలం పాడాలంటే ఇంకా యాజ్ స్టేజ్కి మనం ఆధార్ కార్డు తీసుకోవాల్సి, జిరాక్స్ అయితే తీసుకెళ్ళాలి. ఇక తర్వాత వచ్చేసి మనం 10,000 అయితే తీసుకోవాలి క్యాష్. ఇప్పుడు నువ్వు ఏ వెహికల్ తీసుకున్నా కూడా నెట్ క్యాష్ అయితే కట్టాలా. సో ఏలం పాడిన అయితే క్యాష్ అయితే కట్టాల్సి ఉంటుంది. సో మన దగ్గర డబ్బులు మన ఆన్లైన్ పేమెంట్ అనుకుంటా అంటే ఒప్పుకోరు ఆన్లైన్ పేమెంట్ కూడా. సో ఎవరు వచ్చేసి వీడియో కూడా నేను చాలా ఫాస్ట్గా చేసేస్తున్నా, ఎందుకంటే ఈరోజు కూడా జరిగింది, అక్కడ పోయి వచ్చిన. సో ఆ వీడియో కూడా నేను నిదానంగా అయితే అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, వెహికల్ కొనే ముందు ఆలోచించుకోండి, చాలా జాగ్రత్తగా తీసుకోండి, బాగుంటుంది. సో రేట్ అయితే ఎక్కువ పాడుకోవద్దండి, తక్కువలో తక్కువ పాడుకోండి, బాగుంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, ఇక ఓవరాల్గా వచ్చేసి వీడియో అంతే. సో తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి, కన్ఫామ్ బండ్లు కావాలనుకుంటారు కదా, సో వాళ్ళకైతే ఖచ్చితంగా చెప్పండి. అంతే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Okay, bye.